వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు బయట స్వైర విహారం చేశారు. తాను చేసిన గొప్ప పనులన్నిటికీ తన పేరు పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఏదో క్రెడిట్ కొట్టేస్తున్నాడని, అసలు ఇలాంటి ఇలాంటి నాయకుడిని, ఇలాంటి ముఖ్యమంత్రిని తను చూడలేదని, తాను ఈ భూమి మీద ఎవరూ చేయనంత గొప్ప పనులు తాను చేస్తే వాటన్నిటికీ ఈయనేదో వచ్చి బోర్డులు తగిలించుకుంటున్నాడని. ఒక రకంగా చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ కేవలం ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి పెట్టి పెట్టాలి కాబట్టి పెట్టి ఆ పెట్టడం కోసం ఒక సబ్జెక్ట్ ఎత్తుక్కోవడం ఎత్తుక్కోవాలి కాబట్టి ఆ సబ్జెక్ట్ ఇంకేముంటుంది చంద్రబాబు నాయుడు తిట్టడం తప్ప, అందుకోసం పెట్టినట్టుంది తప్ప there is no stuff, అందులో విషయం లేదు. ఏదో భూ సర్వేలు భూ సర్వేలు అంటూ గంటన్నర మాట్లాడారు. లా అండ్ ఆర్డర్ అంటూ వాళ్ళ కార్యకర్త ఒక ఆయన చనిపోయారు పల్నాడులో, which is unfortunate, దురదృష్టమే, పిన్నెల్లి అనే గ్రామంలో. దాని గురించి ఒక గంట మాట్లాడారు. అది చంద్రబాబు నాయుడే చేయించాడు ఆ హత్య అని కూడా మాట్లాడారు. మరి మూడు రోజుల క్రితం కోనసీమ జిల్లాలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులని చంపించింది మీరేనా జగన్మోహన్ రెడ్డి గారు అరు అని అడిగితే దానికి సమాధానం ఏం చెప్తారో నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ అడగడానికి ప్రజలకు ప్రజల మీడియాని పిలవరు, వాళ్ళ బెడ్రూమ్ మీడియాని వాళ్ళ వంటిల్లు మీడియాని పిలుస్తారు. అక్కడ అడిగేవాళ్ళు లేరు. మరి వీళ్ళ సంగతి ఏంటంటే వీళ్ళని మీరు చంపించారా, మీ వాడిని చంద్రబాబు నాయుడు చంపిస్తే అని అడగడానికి ఎవరు ఉండరు. సో అది ఒక ఫ్యాక్టర్. రెండో విషయం, అసలు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు అని అంటే నాకెందుకో లాజికల్గా అనిపించింది. ఆయన ఒకప్పటి సలహాదారు, ఆయన ఒకప్పటి ఆత్మ, మొత్తం అన్నీ తానే నడిపించిన అత్యంత కీలకమైన వ్యక్తి Vijay Sai Reddy. ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దగ్గర విచారణకి వెళ్ళాడు ఇవాళ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుండెలు లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకోవడానికి కారణం కూడా అదే. ఎందుకు? ఆయన ఆల్రెడీ విజయవాడలో మంగళగిరిలో సిట్ దగ్గరికి వెళ్ళి లిక్కర్ స్కామ్లో మొత్తం గుట్టు విప్పేశాడు. మీరు ఒకసారి గమనిస్తే Vijay Sai Reddy చెప్పిన తర్వాతనే ఈ కసిరెడ్డిలు బిసిరెడ్డిలు అందరూ అరెస్ట్ అయ్యారు. తీగలాగితే డొంక కదిలినట్టు ఉగ్గుపాలతో పట్టిన సారా అంతా కక్కుతున్నారు.
ఇప్పుడు ఏకంగా ఈడీ పిలిచింది. విచిత్రం ఏంటంటే సిట్ విచారణకి వెళ్ళి విజయసాయిరెడ్డి చెబితేనే మిథున్ రెడ్డి సీన్లోకి వచ్చాడు. మిథున్ రెడ్డి డబ్బులు కూడా ఇప్పించాను నేను మిథున్ రెడ్డికి అని చెప్పాడు విజయసాయిరెడ్డి గారు ఆ రోజున. ఆ తర్వాత మిథున్ రెడ్డిని పట్టుకొచ్చారు. ఇవాళ ఈడీ విజయసాయిరెడ్డి గారిని పిలిచి రేపు మిథున్ రెడ్డి గారిని రమ్మన్నారు. ఇదొక టెన్షను. విజయసాయిరెడ్డి అక్కడ ఏం చెప్తాడో ఈడీ దగ్గర, ఎందుకంటే ఈడీ అంటే పెద్దది, ఏకంగా తిహార్ జైలే. ఇంకా సిట్ అంటే విజయవాడ జైలు, రాజమండ్రి జైలు ఉంటుంది. ఈడీ పట్టుకుంటే తిహార్ జైలు కదా, మధు కోడలాగా అయిపోద్ది. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి మధు కోడ ఏమయ్యాడో అలా అయిపోద్ది తీసుకెళ్తే. సో ఈ సిచ్యువేషన్లో ఈ మహానుభావుడు లోపల ఏం చెప్పేస్తున్నాడు అనే ఒక టెన్షన్, దర్దడ ఉంటుంది. అందుకని విజయసాయిరెడ్డికి సంబంధించిన న్యూస్ హైలైట్ కావద్దు. సరే, మిగతా మీడియాలో ఎలాగైనా హైలైట్ అవుతుంది, అతను ఏం చెప్పాడు అనేది పక్కన పెడితే, ముందు వాళ్ళ మీడియా, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, నీలి మీడియా, కూలి మీడియా, వీటి కోసమైనా ఒక స్టఫ్ ఇవ్వాలి. విజయసాయిరెడ్డికి సంబంధించిన న్యూస్ని సప్రెస్ చేసి ఏ లోపల పేజీలో ఏదో వేసుకోవడానికి మరి ఫస్ట్ పేజీకి ఒక వార్త కావాలి కదా, హైలైట్ చేసుకోవడానికి హెడ్లైన్ వార్త ఒకటి కావాలి కదా, అందుకోసం ఈ ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్లో పిన్నెల్లి గ్రామంలో ఒక దళిత వ్యక్తి, దళితుడు చనిపోయిన చనిపోయి ఎన్ని రోజులైందండి? మూడు రోజులు దాటింది. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మావాడిని చంద్రబాబు నాయుడు చంపాడు అంటాడు. అంటే ఇవాళ కోసం ఆ ఘటన దాచిపెట్టుకున్నారా? భూ సర్వేలకు సంబంధించి ఎన్ని రోజులు జరుగుతుంది? ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి జరుగుతుంది కదా, ఇవాళ ఎందుకు ఆ టాపిక్ తీసుకొచ్చుకున్నారు? అంటే రేపు జగన్ విజయసాయిరెడ్డి ఇష్యూ హైలైట్ కావద్దని అంటే ఇవాళ ఏదో ఒకటి ఒక కాక్ అండ్ బుల్ స్టోరీ ఒకటి రెడీ చేసి అలా ఇసరాలి. అలా నీళ్ళు మీడియాలో, అలా కూలి మీడియాలో వేసుకోవడానికి పనికొస్తుంది. ఇంతకు మించి అక్కడ ఏమీ కనిపించదు. ఏదో చెప్తారు. ఆయన ఒక విషయం ఒప్పుకున్నాడు, మా నాన్న వయసు ఉంటుంది. ఆ చెప్పడానికి పదాలు రాక చాలా తడబడ్డాడు. చంద్రబాబు నాయుడు గారు మా నాయన సమకాలికుడు అని చెప్పగా చెప్పడానికి సమపాలిక సమపాలిక సరే ఓకే, అది తబ్బట్టొద్దులే, కొందరికి ఆ ఫంబుల్ ఇది ఉంటుందనుకోండి. సమకాలికుడు అని అంటూ నాతో పోటీ పడలేకపోతున్నాడు అన్నాడు ఆయన. ఎవరికి వాళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చుకుంటే ఏదో మర్దనం అంటారు, అది ఉండకూడదు. చంద్రబాబు నాయుడు నాతో పోటీ పడలేకపోతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటుంటే జనం నవ్వుతారనే ఒక ఇది కూడా ఉండాలి.
పోనీ మా నాన్న సమకాలికుడు అని చెప్పిన మనిషి, మరి భువనేశ్వరి గారు మీ అమ్మ సమకాలికురాలే కదా, చంద్రబాబు నాయుడు గారిది ఆ వయసు అని అంటే భువనేశ్వరి గారిది మీ అమ్మ వయసే కదా. వికటాట్టహాసం చేసావు అసెంబ్లీలో, ఎమ్మెల్యేలు నోటుకొచ్చిన మాట్లాడుతుంటే వికటాట్టహాసం చేసావు. మరి అప్పుడు గుర్తు రాలేదా, అరే మా అమ్మ వయసుది, ఆమె అంటే మా అమ్మని అన్నట్టే అని అప్పుడు గుర్తు రాలేదా? సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి లోపల పడేసి వస్తే అతన్ని వాడిని వెనకేసుకొని తిరుగుతున్నావు, అప్పుడు గుర్తు రాలేదా దళితుడిని చంపాడని? ఒకటి కాదు కదా, చాలా ఉన్నాయి కదా నీ హయాంలో జరిగినవి. అప్పుడెప్పుడు గుర్తు రాలేదా ఇదంతా పాపం అని? అప్పుడు గుర్తు రాలేదా ఇవన్నీ నేనే చంపించానంటారు అని? ఇప్పుడు గుర్తు రాలేదా ఇవి చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు చంపించాడు మా వాడిని అని నువ్వంటే, మరి వాళ్ళందరినీ నువ్వే చంపించావా అనే ప్రశ్న వెంకటకృష్ణ కాబట్టి ఇంకోటి అడుగుతాడు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు? శివారెడ్డి చచ్చిపోతే బాజిరెడ్డి సీఎం అవుతాడు, కానీ శివారెడ్డిని చంపితే బాజిరెడ్డి హంతకుడు అవుతాడు. ఆ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాడు మిస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు? ఇలాంటి పిచ్చి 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 ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని ఇది చెబుదాం అనుకుంటున్నారు అనేది ఒక విషయం అయితే, Vijay Sai Reddy ఏం చెప్పాడు ఇవాళ? అసలు ఆయన ఈడీకి వెళ్ళాడంటే ఇవాళ చాలామందికి దడబట్టుకుంది. జైల్లో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి, ఇంట్లో కూర్చున్న వాళ్ళకి, బెడ్రూమ్లో గుసగుసలు మాట్లాడుకునే వాళ్ళకి, కిచెన్లో వంట చేసే వాళ్ళకి, చాలామందికి దడబట్టుకుంది. ఒక చిన్న బ్రేక్ తర్వాత మాట్లాడదాం.